అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
తల్లికి వందనం ఎంత అమ్మఒడి అంటారు అధ్యక్ష. ఎంతమందికి ఇచ్చారు అమ్మఒడి? ఇవాళ ప్రతి ఇంటికి ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఆరుగురున్నా అంతమందికి ఇచ్చినటువంటి ఘనత ఇవాళ కూటమి ప్రభుత్వం ఉంది అధ్యక్ష. ఇవాళ ఆయన తప్పుదారి పట్టించే కార్యక్రమాలు మాట్లాడితే ఇవాళ సూపర్ 6 మేము అమలు చేశాం. సూపర్ 6 మీద టాలెంట్ ఉంటే రండి మాట్లాడదాం, అంతేగాని లేని విషయాన్ని మాట్లాడితే అట్లా అధ్యక్ష? ఇదే
లేదు మంత్రి గారు, నేను చెప్పేది రండి.
ఇస్తామన్నారు. ఒక్క 5
అరే సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి.
5 సంవత్సరాలు 5.
వాళ్ళు చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష, వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మంత్రి గారు, మీరు కంటిన్యూగా ఇంటరప్షన్ చేయొద్దు. Let me complete. మీరు చెప్పేది చెప్పండి.
భాగం కాదా అధ్యక్ష? దీపం 2 సిలిండర్ మేము కాదా ఇచ్చింది?
మంత్రి గారు
దీపం 2 మేము ఇవ్వలేదా? స్త్రీశక్తి పథకం అమలు పరచలేదా? తల్లికి వందనం మేము అందజేయలేదా?
కంప్లీట్ కానివ్వండి, మీరు సమాధానం చెప్తురు.
4000 పెన్షన్ ఇంటి దగ్గరికి, వికలాంగుల పెన్షన్ 3000 ఉన్న వికలాంగుల పెన్షన్ 6000 ఇచ్చాం.
సభకు మీరు సమాధానం చెబుతురు.
100% పెట్టాడు ఉన్న వాడు 5000 ఉన్న పెన్షన్ 15,000 ఇచ్చాం.
చెప్పండి, చెప్పండి, మీరు సమాధానం.
పిల్లలకి సూపర్ ఫైన్ రైస్ అందజేశాం.
సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి.
ఈ రోజు
లేదు మంత్రి గారు, ప్లీజ్ సహకరించండి. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, సభను సక్రమంగా నడిపే బాధ్యత మీ మీద కూడా ఉంది. మీరు సహకరించండి, సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి. దయచేసి మీకు ప్రభుత్వ తరఫున మీరు రిప్రజెంటేషన్ ఉన్నారు, నేను చెప్తా ఉన్నాను, సభను సక్రమంగా పెట్టే బాధ్యత మీకుంది.
ఉంటే.
ఇప్పుడు గౌరవ సభ్యులు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి. ఆయన టైం ఉంది, అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు సమాధానం చెప్తురు, మీకు ఖచ్చితంగా అవకాశం వస్తుంది, మాట్లాడండి ఇవ్వండి. సభా సమయాన్ని వేస్ట్ చేయడం పద్ధతి కాదు. రమేష్ గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
అయ్యో అయ్యో
ఎల్ఓపి గారు,
అయ్యో అధ్యక్ష
ఎల్ఓపి గారు.
అధ్యక్ష అధ్యక్ష, ఈ బిఎస్సిలో ఈ అంశాన్ని ప్రతి వాళ్ళే తీసుకొచ్చారు అధ్యక్ష. ప్రభుత్వమే ఈ అంశాన్ని ప్రతిపాదించింది, మేము కూడా ఉండాలని కోరుకున్నాం అధ్యక్ష. దీని మీద డిస్కస్ జరగాలి. మేము పెడతామంటే కాదు, మేము పెడతామంటే ఈ సబ్జెక్ట్ మా తరఫున పెట్టండి, ఓకే అన్నాం అధ్యక్ష. మాట్లాడుతుంది మెంబర్, అధికారులు అవతల పక్కన మంత్రుల దగ్గర పూర్తి సమాచారం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో మంత్రి ఇంకొక సభ్యుడు మాట్లాడినప్పుడు దాన్ని చెప్పండి, లేదు మంత్రి గారు వచ్చి అడిగి ఆ క్లారిఫికేషన్ ఇస్తే ఒక నిమిషంలో ఒక 2 నిమిషాలు క్లారిఫికేషన్ ఇవ్వండి, మాకు అభ్యంతరంలే. కానీ సభ్యుడు మాట్లాడొద్దు అంటే అది ధర్మం కాదు అధ్యక్ష. అది ఆయన ఆయన వాస్తవ అదే ప్లీజ్ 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 ప్లీజ్, ఆయన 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 వాళ్ళ ఉద్దేశంలో ఆయన సత్యదూరం విషయాలు చెప్తానని అభిప్రాయపడతాను అనుకోండి. ఒకరు అనుకోండి, మీ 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 సమయం వచ్చినప్పుడు చెప్పండి, వాస్తవ విషయాలు చెప్పండి. మేమెందుకు వాకౌట్ చేస్తాము? మేము వాకౌట్ మాకు మా సభకు వచ్చి వాకౌట్ చేయడానికి వస్తాం అధ్యక్ష. అది తప్పు అధ్యక్ష, ఆ ఇంప్రెషన్ తప్పు అధ్యక్ష. మేము ఉంటాం చెప్పండి, ఉండమంటే ఉంటాం చెప్పండి. కానీ మధ్యలో ఇంటరప్ట్ చేయడం అనేది అలా అయితే మేము ఇంటరప్ట్ చేస్తాం. ఇది ఈ పెద్దల సభలో ఆ ధర్మం కాదు అధ్యక్ష. దయచేసి అర్థం చేసుకోవాలి మంత్రులు కోరుతున్నాను.
అధ్యక్ష సభ్యులకి మాట్లాడమనే ఇది డిస్కషన్ పెట్టాము అధ్యక్ష, మాట్లాడకూడదని కాదు. నేను 15 మాసాలైంది అధికారంలోకి వచ్చి ఎన్డీఏ ప్రభుత్వం. బొత్స సత్యబాబు కానీ వాళ్ళ పార్టీ అధ్యక్షుడు కానీ శాసనసభ్యులు కానీ ఎవ్వరు మాట్లాడినా సరే బయట ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, 15 మాసాలు అయ్యింది, సూపర్ 6లో ఒక్కటంటే ఒక్కటి అమలు కావడం లేదని బాగా కొడుతున్నారు అధ్యక్ష. కొట్టుకోవచ్చు, కానీ నిండు శాసన మండలి సభలో ఇక్కడ కూడా అదే అబద్ధాలు మాట్లాడుతుంటే మేము నోరు మూసుకుని ఉండమంటే ఉండలేము అధ్యక్ష. నేను ఒకటే చెప్తున్నాను, నేను ఒకటే చెప్తున్నాను, నేను ఒకటే చెప్తున్నాను, నేను ఒకటే చెప్తున్నాను, నేను ఒకటే సభ్యులకు చెప్తున్నాను. మేము ఈ 14 మాసాల్లో, నేను డీటెయిల్గా మాట్లాడతాను, ఈ 14 మాసాల్లో మేము చేసిన కార్యక్రమాలు: తల్లికి వందనం ఇచ్చాం, అన్నదాత సుఖీభవ ఇచ్చాం, మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, ఈరోజు బస్సు ఇచ్చాం అధ్యక్ష, ఇవన్నీ ఇచ్చాం. ఇందులో అధ్యక్ష సభ్యులు, అధ్యక్ష మేము ఎన్నికల్లో చెప్పినటువంటి హామీలన్నీ నెరవేర్చాం, పథకాలన్నీ ఇచ్చాం.
మంత్రి గారు,
అందులో ఏవైనా సరే ఇబ్బందులుంటే సమస్యలుంటే సభ్యులు చెప్తే బాగుండు. ఇన్నే కళ్ళ ముందు సూపర్ 6 అన్నీ అమలైతే బయట మాట్లాడినట్టుగా ఇక్కడ కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంటే మా సభ్యులకి అలా నిల్చొని ఉండమంటే ఎలా ఉంటారు అధ్యక్ష? ఎలా ఉంటారు
రమేష్ యాదవ్ గారు, మంత్రి గారు, సభ్యులకు ఇచ్చిన అవకాశాన్ని సభ్యులకు ఇచ్చే కాదు, వాళ్ళని సభ్యులు మాట్లాడే అవకాశం ఇవ్వాలి. వాళ్ళు ఏమైనా పొరపాటుగా మాట్లాడితే మీ సమయంలో వాటిని ఖండించండి. వాళ్ళు చెప్పేదానికి వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
అధ్యక్ష? అధ్యక్ష ఒకసారి మీరు కూడా అధ్యక్ష.
చెప్తా ఉన్నారు అంటే మీ సమయంలో వాటిని మీరు మీ విధానంలో ఖండించండి. అంతేగాని ఇంటరాప్షన్ చేయడం అనేది కంటిన్యూ కాదు. ఇప్పుడు
ఎంత సమయం ఇస్తారో మా సభ్యులు కూడా ఒక్కొక్క వాళ్ళు మాట్లాడక మాకేమండి అధ్యక్ష, మేము మాట్లాడాక మళ్ళీ ఆడికి ఉండి అధ్యక్ష. అప్పుడు డిబేట్ అనేది కరెక్ట్ గా నడుస్తుంది అధ్యక్ష.
ఎల్ఓపి గారు చెప్పారు, ఇప్పుడే ఎల్ఓపి గారు చెప్పారు, సాయంత్రం 5 వరకు 6 వరకు అయినా సరే కంటిన్యూ కూర్చుందామని చెప్పారు.
మీరు వాళ్ళ టైం ఇచ్చేయడం కాదు, ఇస్తారు ఒక్కొక్కరికి వాళ్ళు ఎంత
సో ప్లీజ్ రమేష్ గారు కూర్చోండి, దయచేసి కూర్చోండి. మాధవ్ గారు, ఇజ్రాయల్ గారు కూర్చోండి, ప్లీజ్ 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 కూర్చోండి, దయచేసి కూర్చోండి. రామసుబ్రహ్మణ్య గారు కూర్చోండి. మాధవ్ గారు, ఇజ్రాయల్ గారు ప్లీజ్ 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 సమయాన్ని పాటించండి.
సభా గౌరవాన్ని మర్యాద అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఇప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఇవాళ ఆయన కుప్పం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఉన్నారంటే ఒక అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి మీరు దీన్ని ఖండించాలా? ఇవాళ అధ్యక్ష, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గత 19, 24లో వారు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నారు అధ్యక్ష. అలాగే ఇప్పుడు 24 ఎన్నికల్లో సూపర్ డూపర్ మెజార్టీతో 175 స్థానాలకి 164 స్థానాలు గెలుచుకుని ఇవాళ 94% మ్యాండేట్తో ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. ఇవాళ వారిని పట్టుకుని కుప్పం ఎమ్మెల్యేని మాట్లాడుతున్నటువంటి వ్యక్తిని మీరు ఇవాళ అగౌరవపరుస్తున్నటువంటి వ్యక్తిని మీరు క్షమాపణ చెప్పించాలని చెప్పి సందర్భంగా అధ్యక్ష. ఇది పద్ధతినా? ఇలాంటి సంప్రదాయం గతంలో ఎప్పుడన్నా ఉందా? ఇలాంటి సంప్రదాయం ఎప్పుడన్నా ఉందా గతంలో? ఇవాళ మీరు దయచేసి ఈ సభా గౌరవాన్ని కాపాడాలి అధ్యక్ష. పెద్దల సభ అధ్యక్ష, ఇది పెద్దల సభలో గౌరవం ఉంది అధ్యక్ష. ఇవాళ వారు మాట్లాడిందని మేము కాదంటలేదు అధ్యక్ష. వాళ్ళకి ఇచ్చిన సమయంలో వాళ్ళు మాట్లాడమనండి, వాళ్ళ తర్వాత మా వాళ్ళకి మేము ఇవ్వండి, మేము మాట్లాడతాం. 10 నిమిషాలు ఫిక్స్ చేస్తారో 15 నిమిషాలు ఫిక్స్ చేస్తారో మీరే ఫిక్స్ చేయండి.
క్లోజ్ టైం, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
మీరు
సభ్యులు తమ తమ సీట్లలో వెళ్ళి కూర్చోండి ప్లీజ్. తమ తమ సీట్లలో వెళ్ళి కూర్చోండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు ప్లీజ్ ప్లీజ్, ఆయన క్లారిఫికేషన్ ఇస్తారు, క్లారిఫికేషన్ ఇస్తారంట. మేడం కూర్చో ప్లీజ్, కూర్చోండి. గిరీష్ భాయ్ గారు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. ఎల్ఓపి గారు క్లారిఫికేషన్ ఇస్తారంట. ఎల్ఓపి గారు,
సార్. అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష,
రమేష్ గారు, రమేష్ కూర్చో. ఎల్ఓపి గారు చెప్తారు.
సభ్యులు మాట్లాడుతున్నారు. మాట్లాడినప్పుడు వాళ్ళ అధ్యక్ష ఏముందనేది మైక్లో చెప్పండి అధ్యక్ష. చెప్తే ఒకవేళ అతను చెప్పింది మైక్లో అలా ఆయన సభ్యుడు చెప్పింది ఏమైనా అవాస్తవం అయితే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ఏమైనా చెప్తే సభకు చెప్పండి,
అప్పుడు మీరు వచ్చి రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. లేదు అంటే మేము మా తాలూకు మాత్రం. వారు ఏమన్నారు అధ్యక్ష? వారు ఏమన్నారు? ఆనాటి కుప్పం ఎమ్మెల్యే గారు, మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నప్పుడు ఏంటి అని ఆయన విషయం చెప్పారా లేదా? అంతేనే కదా. ఒక నిమిషం, వారికి ఎందుకు కోపం వస్తుందో మరి మరి పులివెందుల ఎమ్మెల్యే అన్నప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి తెలియదు అధ్యక్ష? ఎందుకు చెప్పట్లేదు? ఆయన తెలియదు అధ్యక్ష. అందుకే గౌరవం ఇచ్చి గౌరవం పుచ్చుకోవాలంటారు సాంప్రదాయం. ఎందుకంటే గౌరవాలు ఇచ్చి గౌరవం పుచ్చుకోవాలంటారు. వారు ఎంతకాలం పులివెందుల ఎమ్మెల్యే అని అంటారో అంతకాలం ఆయన ఆనాటి కుప్పం ఎమ్మెల్యే. అందులో తారతమ్యం లేదు, అందులో ఏమీ లేదు, కాబట్టి విశ్లేషించిన సమస్య లేదు. ఈ విషయం చెప్తున్నాను.
అధ్యక్ష, సభలో సభ్యులు కొంతమంది గురించి గౌరవం, మీరు ప్యానల్ స్పీకర్గా ఉన్నా మిమ్మల్ని అధ్యక్షాన్ని పిలుస్తున్నాం. అది సభ గౌరవ సాంప్రదాయాలు. గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని, అంటే ముఖ్యమంత్రి గారు శాసనసభ్యులే కాదనం, గౌరవ ముఖ్యమంత్రి గారిని సంబోధించేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారిని చెప్పకుండా కుప్పం ఎమ్మెల్యే అంటాం వారి యొక్క అజ్ఞానం అనుకోవాలో దాన్ని ఏమనుకోవాలో అది కావాలని మాట్లాడుతారు అధ్యక్ష. ఈ రికార్డులు తొలగించాలి, వారి మీద చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. ఇది సంప్రదాయాలు కదా అధ్యక్ష. మీరు ప్యానల్ చైర్మన్ గా ఉన్నప్పుడు మేము అధ్యక్షాన్ని పిలుస్తున్నాం, బయట ఉన్నప్పుడు సభ్యులుగా మాట్లాడుతాం అధ్యక్ష. అది కొన్ని సాంప్రదాయాలు అధ్యక్ష.
ఇప్పుడు కాంట్రవర్సీ ఎంత అధ్యక్ష? ఆయన మాట్లాడిన మాట మళ్ళీ మళ్ళీ చెప్తాను అధ్యక్ష. ఎందుకంటే ఎలా తొలగి చెప్తారు, ఎలా తొలగిస్తారు?
మాట్లాడినివ్వండి.
మాట్లాడిన మాట ఈ ఈ ఈ సూపర్ సిక్స్ని నాకు అర్థమైంది. రికార్డులు చూసి చూడండి అధ్యక్ష, రికార్డులు చూడండి.
ఆనాటి ఆయన చెప్పింది ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించిన ఆనాటి పులివెందుల ఎమ్మెల్యే గారు, ఆనాటి పులివెందుల ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు గారు, సారీ ఆనాటి కుప్పం ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రకటించారు అని అన్నారు అధ్యక్ష. ఈనాడు అని చెప్పలేదు అధ్యక్ష. ఈ ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇందాక సోము వీర్రాజు గారు చెప్పారు అధ్యక్ష. ఇవాళ మాట్లాడితే చూడండి, రికార్డు చూడండి, రికార్డు చూడండి, రికార్డు చూడండి, రికార్డు చూడండి. రికార్డు చూసిన తర్వాత వాళ్ళు మాట్లాడిన మాటలు వీళ్ళు మాట్లాడిన మాటలు తీయండి అధ్యక్ష. అప్పుడు ఎవరికి అభ్యంతరం ఉంటే అభ్యంతరాలను కొనసాగిద్దాం అధ్యక్ష. అంతేగాని లేని మాటలు ఉండి మీరు వచ్చి మా స్టూడియో ముందుకు మంత్రులు వస్తే అది కాదు అధ్యక్ష, అది కాదు. ఆయన చెప్పింది వాస్తవం. ఆనాటి కుప్పం ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారు ఆ మేనిఫెస్టోని ఆయన విడుదల చేశారు. ఇది వాస్తవం.
రమేష్ గారు, ఇక్కడ ఏం జరుగుతుందంటే మనము షార్ట్ డిస్కషన్ పెట్టుకున్నాము, డిస్కషన్ మర్చిపోయి వేరే డిస్కస్ చేస్తున్నాము. గౌరవ సభ్యులకు మంత్రులకు అందరికీ నేను చెప్పేది ఏమంటే డిస్కషన్ కంటిన్యూ చేసే రకంగా చేయండి. చెప్పండి మంత్రి గారు.
ఒక్క నిమిషం. ఇప్పుడు ఎల్ఓపి గారు మాట్లాడారు అధ్యక్ష.
మంత్రి గారు క్లోజ్ చేయండి.
ఆయన ఆనాటి కుప్పం ఎమ్మెల్యే అన్నారని చెప్పన్నారు అధ్యక్ష. రికార్డ్స్ చూడండి అధ్యక్ష. రికార్డ్స్ లో ఆ మాట ఉంటే ఓకే, లేకపోతే దానికి మీరు ఏం చేస్తారు అధ్యక్ష? తొలగించడం కాదు, క్షమాపణ చెప్పించాలా, క్షమాపణ చెప్పించాలా, తొలగించడం కాదు అధ్యక్ష. రికార్డులో వారు చెప్పిన ఎల్ఓపి గారు చెప్పినట్టుగా లేకపోతే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం అధ్యక్ష. ఇవాళ మేము చాలా క్లియర్ గా చెప్తా ఉన్నాం, వెరిఫై చేసి.
సరే, రికార్డ్స్ పరిశీలించి ఏ నిర్ణయం తీసుకుంటాం సార్.
వాళ్ళు చెప్తారు.
అధ్యక్ష, గౌరవ ప్రతిపక్ష నాయకులు సూచించినట్టుగా దయచేసి మీరు ఇమీడియట్గా రికార్డ్స్ ఒకసారి పరిశీలించి, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కుప్పం నియోజకవర్గానికి శాసనసభ్యులైన మన సభ హుందాతనంగా నడవాలి, గౌరవించుకోవాలనే పరస్పర ఆలోచనతో ముందుకెళ్తున్నాం అధ్యక్ష.
మనోహర్ గారు చెప్తారు.
ఆయన సభానాయకుడు అధ్యక్ష. ఈ రోజున is not just an MLA, is leader of the house. ఎట్లా మర్చిపోతారు అధ్యక్ష ఆ విషయం? కాబట్టి దయచేసి మీకున్న అధికారాలతోటి మీరు ఇమీడియట్గా రికార్డ్స్ ఒకసారి చూసి మీ రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. రూలింగ్ ఇవ్వండి, ఇప్పుడే చేయండి అధ్యక్ష, ఇప్పుడే చేయండి అధ్యక్ష.
సభ అయిన తర్వాత చేద్దాం.
చేయండి. అర్జెంట్ వద్దు.
2 నిమిషాలు అడ్జర్న్ చేద్దాం. 5 నిమిషాలు అడ్జర్న్ చేసి the house is adjourned for 5 minutes. Close చేయండి.
అధ్యక్ష, ఇప్పుడు తమరు చెప్పిన రూలింగ్ కానీ ఇచ్చిన సజెషన్ కానీ మనస్ఫూర్తిగా దాన్ని మేమందరం దాన్ని అంగీకరిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం అధ్యక్ష. మంత్రి గారు వచ్చి ఇంకో విషయాన్ని కూడా అడిగారు అధ్యక్ష. ఇద్దరితో సబ్జెక్ట్ ఆపన్న ఇది చాలా అవసరమైన డిబేట్ అధ్యక్ష. ఇది వారికే ముందు మేము పెడతామంటే కాదు, మా ప్రభుత్వం ప్రతిపాదిస్తామని చెప్పారు అధ్యక్ష. అయితే ఓకే అని చెప్పాము. ఎందుకంటే ఎవరు ప్రతిపాదించినా చర్చ జరగాలి కాబట్టి దానికి అభ్యంతరం లేదు అధ్యక్ష. కాకపోతే మంత్రులు అందరూ మాట్లాడతారంటే ఒక సభ్యుడు మాట్లాడితే ఒక మంత్రి మాట్లాడమండి, మళ్ళీ సభ్యుడు మాట్లాడితే ఇంకో మంత్రి మాట్లాడమండి. అంతేగాని మంత్రులు ఐదుగురు మాట్లాడి ఇంత చేస్తారని మాత్రం అది సమంజసం కాదు అధ్యక్ష. దయచేసి
నా ఉద్దేశం అయితే నా ఉద్దేశం ఎఫ్ఎం గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నా ఉద్దేశం అయితే
ఒక మంత్రి అయితే పర్వాలేదు అధ్యక్ష.
కాదు కాదు ఎల్ఓపి గారు ఒక్క నిమిషం. ఇప్పుడు ఇంకా మనం ఇంకొక గంట నడుపుకుంటే
రేపు పెట్టండి సబ్జెక్టు, తప్పులేదు, రేపు పెట్టండి. తప్పులేదు, రేపు వచ్చి మన అగ్రికల్చర్ ఎల్లుండి పెట్టండి,
అధ్యక్ష,
సార్ చెప్పండి.
ఎల్లుండి పెట్టండి. అగ్రికల్చర్ ఇంపార్టెంట్ కాబట్టి రేపు పెట్టుకొని ఎల్లుండి పెట్టండి, తప్పులేదు.
బిఎస్సిలో తమ అధ్యక్షతన ప్రభుత్వం తరఫు నుంచి మేము సూపర్ 6 కార్యక్రమం తీసుకెళ్దామని ఖచ్చితంగా ఆ రోజు స్పష్టంగా మీకు చెప్పడం జరిగింది. మీరు కూడా అంగీకరించారు, వారు కూడా అంగీకరించారు అధ్యక్ష. అయితే సూపర్ 6లో నలుగురు మంత్రుల్లో మేము ఆ డిపార్ట్మెంట్ గురించి చెప్పాలి అధ్యక్ష. మా స్టేట్మెంట్ మేము చెప్పినాక కాదు, మా స్టేట్మెంట్ మేము చెప్పినాక మీకు ఏమైనా క్లారిఫికేషన్స్ ఉంటే తప్పకుండా ఆ గౌరవ సభ్యులు అడిగిన దానికి మేము సమాధానం చెప్తాం అధ్యక్ష.
చెప్పొద్దంట్లా, చెప్పకపోవటానికి ఎలా కుదురుతుంది? చెప్పాలి. ఒక్క నిమిషం వినండి బాబు, నేను మాట్లాడుతుంటే మీరు మాట్లాడితే ఏ ఇది మంచి పద్ధతి కాదు.
వినండి ఒక్క నిమిషం. అదే
ఏంటిది? ఇప్పుడు సార్ చెప్పిన విషయాన్ని నేను ముందుగానే అన్నాను. ఏమన్నానంటే మంత్రులు ఇంట్రడక్షన్ ఇస్తే గనక మాట్లాడొచ్చాను.
కరెక్ట్,
కానీ ఎఫ్ఎం గారు ఏమన్నారంటే టైం టేకింగ్ కోసం అని చెప్పి తర్వాత మాట్లాడతామని చెప్పారు.
we leave it.
అయినా ఇప్పుడు ఏం పెద్ద ఇబ్బంది ఏం లేదు. దయచేసి క్లుప్తంగా ఒక 5 నిమిషాలు మెంబర్లు మాట్లాడి, మంత్రులు కూడా క్లుప్తంగా మాట్లాడితే మనం చర్చని
సమయం సరిపోదు అధ్యక్ష. We leave it to you. అవసరం అనుకుంటే మనం ఇంకో రోజు తీసుకుందాం, ఇంకో రోజు తీసుకుందాం అధ్యక్ష, ఇంకో రోజు తీసుకుందాం.
ఓకే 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 మీరు ఏం నిర్ణయం తీసుకున్నా ఇబ్బంది ఏం లేదు, నాకేం ఇబ్బంది లేదు.
ఒకటి పెట్టుకున్నాం అధ్యక్ష, ముందుకుండా ప్లాన్ చేసాం.
ఓకే,
రేపు డిస్కస్ చేద్దాం అధ్యక్ష.
రేపంటే మళ్ళీ వ్యవసాయం ఉందని అభ్యంతరం పడతారు.
ఏది రేపు ఇది చేద్దాం, రేపు ఎల్లుండి చేద్దాం. ఈ రోజుకి రేపు చేద్దాం, రేపు ఎల్లుండి చేద్దాం, మాకేం అభ్యంతరం లేదు. ఇప్పుడు ఈ రోజుది రేపు పెట్టండి అధ్యక్ష, రేపు ఏదైతే అనుకున్నా ఎల్లుండి పెట్టండి, నో ప్రాబ్లం.
ఎఫ్ఎం ఎల్ఓపి గారు ఓ పని చేద్దాం, రేపు రాగానే
నేను అంటుంది ఏంటంటే ఇది ఎంత మీకు మాకు ముఖ్యమో సూపర్ 6 మీద దీని మీద చర్చ, వ్యవసాయం కూడా అంత ముఖ్యం, మీకు ముఖ్యం, మాకు ముఖ్యం, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. దానికి అందుకు ఇది ఇవాళ సగం జరిగింది కాబట్టి దీన్ని ఎల్లుండి తీసుకొని రేపు వచ్చి వ్యవసాయమే పెట్టండి. అంటే మేమేమి పోటీ కాదు, ఇది పోటీ కాదు, వ్యవసాయం అనేది చాలా అవసరం కాబట్టి అది.
నేనేమంటానంటే ఎల్లుండి కూడా ఉంది కాబట్టి మేము ఎట్టి పరిస్థితులు వ్యవసాయం డిస్కస్ చేయాలి, మాకు పట్టుదల ఉంది, అన్నీ చెప్పాలి.
రేపు
ఎక్కడైనా కూడా ఈ వేళది ఎల్లుండి పెట్టేది పద్ధతి ఏంటంటే ఈ వేళది రేపు పెట్టండి, రేపు ఎల్లుండి పోస్ట్ చేయండి, మేము డిస్కస్ చేసి వెళ్తాం.
మంత్రి గారు, ఎల్ఓపి గారు,
అన్నీ చెప్పి వెళ్తాను, గంటన్నర చెప్పమని చెప్తాను నన్ను టోటల్గా.
రేపు ఈ డిస్కషన్ మీద ఒక గంటన్నర పెడదాం, తర్వాత మిగతాది వ్యవసాయం మీద పెడదాం. ఒక గంటన్నర ఇది పెడతాము, టైం ఫిక్స్ చేసి తర్వాత కంటిన్యూషన్ వ్యవసాయం మీద పెడదాం. ఓకే, క్లోజ్ చేద్దామండి, క్లోజ్ చేద్దాం. లేదు లేదు లేదు, అలాగే అలాగే. ఇది చిన్నది.